ఈ కొత్త ఎస్పీ వచ్చిన రెండు మూడు రోజులకే హత్య జరిగింది ఆ హత్య కూడా ఏమిటి అత్యంత దారుణంగా నడి రోడ్డు మీద ప్రజలందరూ చూస్తూ ఉండగా ప్రజలందరూ చూస్తూ ఉండగా అమాయకుడైన వ్యక్తి అమాయకుడైన వ్యక్తి ఈ వ్యక్తి ఒక సాధారణ ఉద్యోగస్తుడు వైన్ షాప్ లో తాను పనిచేసుకుంటూ సూపర్వైజర్ గా తాను పనిచేసుకుంటూ వైన్ షాప్ లో తన జీవితం గడుపుతా ఉన్న ఒక సామాన్యమైన వ్యక్తి ఇటువంటి వ్యక్తిని అతి కిరాతకంగా నడి రోడ్డు మీద అందరూ చూస్తూ ఉండగానే కిరాతకంగా గొడ్డ కిటా కిరాతకంగా కట్టు తీసుకొని అతి దారుణంగా నరకడము ఆ నరకుతూ ఆ నరుకుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సానుభూతి పనులందరినీ కూడా ఈ మాదిరిగా మేము నరుకుతాము అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మెసేజ్ పంపించడం కోసం కిరాతకంగా నడి రోడ్డు మీద ఒక వ్యక్తిని నలుపుతాం ఎంతటి దారుణంగా ఉంది అంటే పోలీసు వ్యవస్థ మీదే ఇదే ఈనాడు ఇదే ఆంధ్రజ్యోతి ఇదే టీవీ ఫైవ్ వీళ్ళందరూ కూడా పత్రికల ముసుగుతో ముసుగులో వీళ్ళు కూడా ఏ స్థాయికి దిగజారిపోయారో ఒక్కసారి గమనించి మనం అడుగుతా ఉన్నా ఈనాడులో ఈరోజు ఈరోజు నిన్నను ఒక స్టోరీ అప్పుడెప్పుడో మోటార్ బైక్ అట కాలిందట ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి కాల్చింది ఆ మోటార్ బైక్ అనే వ్యక్తి ఈ ఈ జిల్లానిది మోటార్ బైక్ అది వైఎస్ఆర్సీకి వాళ్ళు కాల్చారట అందుకనే తర్వాత రెండేళ్ల తర్వాత ఇది జరిగిందట అని చెప్పి ఒక దిక్కు మాలిన అబద్ధం చెప్తా ఉన్నారు నిజంగా వీళ్ళు పత్రికలా వీళ్ళు ఏమైనా పేపర్లా టీవీలా నిజంగా వీళ్ళంతా కూడా సిగ్గుతో తలొంచుకోవాలి వీళ్ళు చేస్తా ఉన్నా దుష్ప్రచారాలకు అబద్ధాలకు తీరా చూస్తే తీరా చూస్తే ఆ మోటార్ బైక్ ఎవరిది అంటే ఆ మోటార్ బైక్ జిలాంది కాదు ఆ మోటార్ బైక్ ఆసిఫ్ అనే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తిది ఆ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తి క్రైమ్ నెంబర్ టెన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ డేట్ సెవెంటీన్ వన్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో ఆసిఫ్ వైఎస్ఆర్సీపీ యాక్టివిస్ట్ फाइल द केस अगेंस्ट टीएनपी एक्स चेयरमैन शमीम टीडीपी स्टेट सेक्रेटरी अयूब खान टाउन टीडीपी प्रेसिडेंट एंड अदर्स टू बर्न हिस मोटरसाइकिल एंड कॉज हैवी हेड इंजरी टू आशिफ आशिफ मोटरसाइकिल नो वाल कालची आशिफ नो घायल पर्ची आ घायल पर्छना केस नो आशिफ పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో కేసు పెట్టి క్రైమ్ నెంబర్ కూడా టెన్ టూ థౌసండ్ ట్వంటీ టెన్ టెన్ స్లాష్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ అని చెప్పి క్రైమ్ నెంబర్ కూడా రిజిస్టర్ అయింది ఆ ఫోటో తీసి ఎప్పుడో జరిగిందని చెప్పి చూపించి ఆ కేసు మోటార్ బైక్ కేసు అప్పట్లో పోలీసులు తీసుకోలేదు అని చెప్పి మన పోలీసుల మీద కూడా ఒక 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 తప్పుడు ప్రచారం మళ్ళీ పోలీసుల మీద కూడా వేసి అసలు జరిగిన ఇన్సిడెంట్ ఎప్పుడు అనంటే ఇది పదిహేడు ఒకటి పదిహేడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు జరిగినది ఎవరి బైక్ నాకు కాలింది అనంటే ఆసిఫ్ బైక్ కాలింది ఆసిఫ్ ఎవరు అనంటే వైఎస్ఆర్సీపీ మనిషి చేసింది ఎవరు అనంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెలుగుదేశం ఎక్స్ చైర్మన్ షమీము తెలుగుదేశం స్టేట్ సెక్రటరీ అయూబ్ కాను వీళ్ళంతా ఎంత దారుణంగా ఫ్యాక్ట్లను లిస్ట్ చేసి ఎస్పీ అనే వ్యక్తి కొత్తగా వస్తాడు వచ్చిన మూడు రోజుల కిందటే ఎస్పీ వస్తాడు ఎస్పీ వచ్చిన మూడో రోజుకి హత్య జరుగుతుంది ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఇన్సిడెంట్ జరిగిన గంటలోపే ఎస్పీ బయటకు వచ్చి ఇది ఇద్దరు వ్యక్తిగత విషయాలు వ్యక్తిగత విషయాల వల్ల వాళ్ళకున్న మధ్యలో ఉన్న గొడవల వద్ద ఒకరిని ఒకరు చంపుకున్నారు అని చెప్పి అప్పుడు మాటలు మాట్లాడుతూ అబద్ధాలు చెప్తా ఉన్నాడు నేను అడుగుతా ఉన్నా కేసు పెట్టారని అంటా ఉన్నారు కేసు పెట్టామని అంటా ఉన్నారు కేసు పెట్టామని అంటా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా మరి కేసు పెట్టినప్పుడు ఈ కేసులో ఒటి ఆ జిల్లాననే ఒక వ్యక్తి మీదనే కేసు పెట్టి వదిలేయడం ఏమిటి ఈ ఫోటో ఏమిటి ఈ ఫోటో కనపడటం లేదా సాక్షాత్తు స్థానిక ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు చంపిన వ్యక్తి అనే వ్యక్తి అంటే వీళ్ళ మధ్య సంబంధాలు ఎంత బలంగా ఉన్నాయి అని చెప్పడానికి ఎంతకన్నా నిదర్శనాలు కావాలన్నా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే భార్యకు కేక్ తినిపిస్తా ఉన్నాడు లోకేష్ పుట్టినరోజు నాడు లోకేష్ పుట్టినరోజు నాడిన వీళ్ళు కేక్ కట్ చేయడము ఆ కేక్ మళ్ళీ ఈ జిల్లా అనే వ్యక్తి ఎమ్మెల్యే బాల్య కేక్ మరి ఇంత దారుణమైన ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు ఇంత సత్సంబంధాలు కలిగిన వీళ్ళు ఇది ఎమ్మెల్యేతో ఫోటో ఈ అయ్యూబ్ ఖాన్ తో ఫోటోలు ఇవన్నీ ఇది షబీం ఖాన్ తో ఫోటోలు మరి వీళ్ళెవరు కేసులు ఎందుకు లేరు వీళ్ళందరి మీద కేసు ఎందుకు పెట్టలేదు ఇంతకన్నా అన్యాయం ఎక్కడైనా ఉంటుందా ఇంతటితో ఆగిపోవడం లేదు మిథున్ రెడ్డి విషయం కూడా నిన్న కూడా మీరంతా చూశారు మీ కళ్ళతో సాక్షాత్తు ఒక సిట్టింగ్ ఎంపీ తన నియోజకవర్గంలో తాను తిరగకూడదా పొంగనూరు అనేది తన నియోజకవర్గం తన పార్లమెంట్ సెగ్మెంట్లో ఒక ఒక ఏడు ఒక ఒక నియోజకవర్గం పొంగనూరు ఆ పొంగనూరుకు ఎమ్మెల్యే వాళ్ళ నాయన ఎదిరెడ్డి రామచంద్రారెడ్డి ఆ నియోజకవర్గంలో తాను రెడ్డప్ప అని చిత్తూరుకు సంబంధించిన ఎక్స్ఎంపీ ఆయన కూడా పొంగరూరులో నివాస పొంగరూరు పొంగలూరులో నివాసుడు ఆయన ఇంట్లో కూర్చొని ఉంటే ఏకంగా ఇంటిని దిగ్బంధం చేసి ఇంటి మీద రాళ్ళు వేసి కారును ధ్వంసం చేసి రెడెప్ప కారును కాల్ చేసి పోలీసుల సమక్షంలోనే ఇవన్నీ జరుగుతూ అంటే ఇంతకన్నా దారుణంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఇంతకన్నా దారుణంగా దిగజారిపోయిన పరిస్థితి ఎక్కడైనా కనిపిస్తుందా దొంగ కేసులు పెడతా ఉన్నారు పోలీసులను ప్రేక్షక పాత్రగా పోషించ పోషించే కార్యక్రమం చేయిస్తా ఉన్నారు చివరికి ఏ స్థాయిలోకి లా అండ్ ఆర్డర్ వెళ్ళిపోతా ఉంది అనంటే లా అండ్ ఆర్డర్ గురించి పట్టించుకునే పరిస్థితిలో పోలీసులు ఎవ్వరూ లేరు లా అండ్ ఆర్డర్ ఏ స్థాయిలో వెళ్ళిపోతా ఉందనంటే చివరికి అమ్మాయిల మీద అత్యాచారాలు జరుగుతా ఉన్నాయి పోలీసులు ఎవరు పట్టించుకోవడం లేదు అగత్యాలు జరుగుతా ఉన్నా కూడా ఎవరు పోలీసులు పట్టించుకోవడం లేదు పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది చంద్రబాబు నాయుడు పట్టించుకోవద్దని చెప్తా ఉన్నాడు కదా అని చెప్పి వదిలేసిన పరిస్థితులు నేను అడుగుతా ఉన్నా ఇదే గతంలో వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళని చంపండి తెలుగుదేశం పార్టీ వాళ్ళని కొట్టండి తెలుగుదేశం లబ్ధిదారులకు మేలు చేయకుండా వదిలేయండి అని ఏ రోజు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు ప్రతి అక్క చెల్లెమ్మ కూడా బయటికి పోతే తన ఫోన్లో దిశ ఉండేది ఆపదలో ఉంటే ఐదు సార్లు ఫోన్ ఐదు సార్లు ఫోన్ షేక్ చేసినా లేదా ఎస్ఓఎస్ బటన్ ఒకతే చాలు పోలీసులు వెంటనే వచ్చి అక్క ఏమైంది అని చెప్పి తోడుగా ఉండే పరిస్థితులు గతం ఈ రోజు పరిస్థితులు ఏమిటి లా అండ్ ఆర్డర్ పూర్తిగా దిగజారిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉన్నాయి